హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ సిటీలో అండి ఒక మంచి లొకేషన్లో ఒక two BHK ఫ్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఇది మనకి చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తూ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూడొచ్చండి, ఇది two BHK ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ అయితే ఇదేనండి, చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి Muthyalampadu అండి, Devi Nagar fourth line అండి, విజయవాడ. ఈ లొకేషన్ కూడా చూడొచ్చు, చాలా పీస్ఫుల్గా ఉందండి ఏరియా కూడా. మొత్తం ఇది రెసిడెన్షియల్ ఏరియా అండి, చూడొచ్చు, చాలా బాగుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో వస్తుందండి, East facing ఫ్లాట్. వాస్తు కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి అండి సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి థర్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి, ముప్పై ఆరు గజాలు అయితే ఇస్తున్నారండి అన్డివైడెడ్ షేర్. ఇది మనకి పంతొమ్మిది లక్షలకైతే వస్తుందండి. ఇది మనకి bank auction ప్రైస్ అండి, అంటే రిజర్వ్ ప్రైస్ పంతొమ్మిది లక్షల నుంచి స్టార్ట్ అవుద్దండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీరు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేసి విజిట్ చేయొచ్చు. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ రూపంలో రావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.